కేసింగ్ మొత్తం 40 ఫీట్లు. ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాపు 52 ఫీట్లలో ఉంది. కేసింగ్ దాటిన తర్వాత వచ్చింది ఇది. ఇప్పుడు వచ్చే గ్యాపు ఫస్ట్ 108 ఫీట్లలో ఇసుక గ్యాప్ వచ్చింది. ఇగో ఇప్పుడు మనకు 108 ఫీట్లు ఈ గ్యాపు ఇసుక గ్యాపు. దీని మీద ఆల్రెడీ దరి మీద నీకు పొడి పొడి ఇసుక కనిపిస్తుంది. ఈ గ్యాప్ వచ్చేసి 108 ఫీట్లు. దీని కిందనే మళ్ళీ వెంటనే ఉంటుంది ఇంకొకటి 110 ఫీట్లలో ఒక గ్యాప్ ఉంటుంది. దీని కింద 110 ఫీట్లలో ఒకటి రాళ్ళ గ్యాప్ ఉంది. దీని రాళ్ళ గ్యాప్ దాటిన తర్వాత మళ్ళీ 115 ఫీట్లలో పెద్దది మొరం గ్యాప్. ఇది మొత్తం మొరం బొంతు. ఈ కనిపించేదంతా మొరం బొంతు. వన్ సైడ్ మొత్తం మొరం గడ్డ మీద ఆనుతుంది. నిజానం పొక్క లెక్క లేదు అది.
ఇది మొరం గ్యాపు. వీడికెళ్ళి మన కిందికి పోతే ఈ పక్కల పొంట ఉన్న మొరం అంతా పైపుల పక్క పొంట పడి, ఇగో ఈ మొత్తం బాయోలు ఉంది కదా, ఈ మొరం అంతా కిందికి పడి మన చిన్న కెమెరా పోతేనే ఆ కెమెరాతో అంతా దుమ్ము పోతుంది. చిన్న చిన్న రాళ్ళు అనేటివి కెమెరాతో కింద పడిపోతున్నాయి. ఇగో ఈ మొరం గ్యాప్ 115 ఫీట్ల నుంచి మొదలు పెడితే కింది వరకు మనం పైపుల పొంట కిందికి పోతే కింద 122 ఫీట్ల వరకు పైపుల పొంట నిండింది. ఇగో ఈ ఉట్టిగా ఖాళీ కెమెరా ఆనితేనే మొరం జారిపోతుంది. ఇది పొక్క మెత్తగా రావడం గల కారణమే ఈ మొరం అంతా కూడింది. ఈ పైపుల పక్క పొంట కింది దాకా వెళ్తే 122 ఫీట్లకి ఈడికి అయిపోయింది. మొత్తం మొరం అంతా నిండింది ఇక ఈడికి పైపుల పొంట ఈడికి అయిపోయింది క్లోజ్. 122 ఫీట్లలో ఇట్లా క్లోజ్ ఉంది.